రైట్, ఇక మంచి నూనె ధరలు అమాంతం పెరిగిపోయాయి. విశాఖ వాసులు ఏమంటున్నారు? అసలు ఈ ధరలు పెరగటానికి ప్రధాన కారణం ఏంటనేది డీటెయిల్స్ అందించేందుకు విశాఖ నుంచి మా ప్రతినిధి అనురాధ సిద్ధంగా ఉన్నారు. అనురాధ, చూస్తున్నాం వంట నూనె వేడి చేయకముందే సలసలా కాగిపోతుంది. సామాన్య మధ్యతరగతి ప్రజలైతే బెంబేలెత్తిపోతున్నారు. అంటే ఆయిల్ ప్యాకెట్ కొనాలంటేనే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా రాబోయేది పండగల సీజన్. ఈ నేపథ్యంలో విశాఖవాసులు ఏమంటున్నారు? అసలు ఈ ధరలు పెరగడానికి ప్రధాన కారణం ఏమంటారు?
వంశీ, మొత్తం చూసుకుంటే గనక ఎక్కడ చూసినా కూడా వంట నూనెల ధరలు అమాంతం పెరిగిపోయాయి. దీంతో ఒక్కసారిగా అందరూ కూడా ఆవేదన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకనంటే ఇదంతా కూడా ఫెస్టివల్స్ సీజన్. మరోవైపు చూస్తే కనుక కామన్ మ్యాన్ బడ్జెట్ అంతటిని కూడా ఇది ఒక్కసారిగా అంటే ఎలా దీన్ని రికవరీ చేసుకుంటూ ముందుకెళ్లాలన్న ఆలోచనలో కూడా వాళ్ళంతా ఉన్నారు. అయితే ప్రస్తుతం నేను విశాఖపట్నం MVP colony దగ్గర ఉన్నాను. ఇక్కడ చూస్తే కనుక మహిళలు మనం చూడొచ్చు, పర్చేస్ చేస్తున్నారు ఆయిల్స్ ని. అన్ని కూడా ఏదైతే బ్రాండెడ్ ఆయిల్స్ ఉంటాయో అన్నిటి మీద కూడా వాళ్ళు పర్టికులర్ గా ఒక MRP rate ఏదైతే ఉందో ఆ రేటు ప్రకారమే ఫిక్స్ చేసి ఆ రేట్స్ ప్రకారమే ఇక్కడ సేల్ అనేది జరుగుతుంది అని అంటున్నారు. అలాగే బోర్డ్స్ కూడా ఖచ్చితంగా ఎక్కడికక్కడ పెరిగిన రేట్స్ తో బోర్డ్స్ కూడా పెట్టడం జరిగింది. hmtv గత కొంతకాలంగా ఈ ఆయిల్ రేట్స్ మీద అలాగే మార్కెట్స్ లో కృత్రిమ కొరతని సృష్టిస్తున్న వైనం మీద కూడా వరుస కథనాలు ప్రసారం చేయడంతో ఇక్కడున్న అధికారులు కూడా స్పందించారు. దీంతో ఒకసారిగా విశాఖపట్నంలో ఆయిల్ కొరత అనేది ఎక్కడా రాకుండా అలాగే ఏదైతే మార్కెట్స్ లో వస్తున్న బ్రాండెడ్ ఆయిల్స్ ఉన్నాయో వాటిలన్నిటిని కూడా పూర్తిగా గవర్నమెంట్ ఫిక్స్ చేసిన MRP rates ప్రకారంగానే సేల్ చేయాలి అన్నది ఇక్కడున్న జిల్లా కలెక్టర్ స్పందిస్తూ ఒక నోట్ ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం నేను మీకు ఆ నోట్ ని చూపించబోతున్నాను. ఎందుకనంటే పర్టికులర్ గా ఆయిల్ ధరలు ఎలా ఉండాలి, ఎలా ఉంటాయి అన్నది జిల్లా కలెక్టర్ నుంచి వచ్చిన ఈ పత్రికా ప్రకటనని మనం చూడొచ్చు. ఎందుకనంటే ఇందులో స్పెషల్ గా వాళ్ళు ప్రతి చోట కూడా ఏ ఏ ఆయిల్ ధరలు ఎంతెంత ఉండాలి అనేది ఆ నోట్ ని రిలీజ్ చేయడం జరిగింది. సన్ఫ్లవర్ ఆయిల్ గతంలో అంటే ఎక్సైజ్ సుంకం పెరగక ముందు 20% కేంద్రం పెంచిన ఎక్సైజ్ సుంకం పెరగక ముందు 1 లీటర్ 111 రూపాయలు ఉంటే గనక అది ఇప్పుడు ప్రస్తుతం ఎంత అయింది అన్నది మనకు తెలుస్తుంది. పామోలివ్ ఆయిల్ కూడా 97 రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత వేరుశనగ నూనె అంటే గ్రౌండ్ నట్ ఆయిల్ 145 రూపీస్ ఇచ్చారు. ఇప్పుడు పెరిగిన తర్వాత వచ్చిన రేట్స్ కనుక మనం చూసుకుంటే కనుక సన్ఫ్లవర్ ఆయిల్ 107 అయింది. అలాగే పామోలిన్ ఆయిల్ 101, వేరుశనగ అంటే గ్రౌండ్ నట్ ఆయిల్ 138 రూపీస్. అంటే ప్రతి చోట కూడా వాళ్ళు ఏదైతే ఎక్సైజ్ ట్యాక్స్ పెరిగిందో దాని ప్రకారం ఖచ్చితంగా ఆ రేట్స్ ప్రకారంగానే అమ్మాలి అన్నది ఫిక్స్ చేస్తూ ఎక్కడ కూడా కృత్రిమ కొరత అనేది కూడా ఉండకూడదు. అట్లా ఉంటే గనక ఖచ్చితంగా ఆయిల్ డీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి జిల్లా కలెక్టర్ నుంచి ఈ నోట్ మనకి రావడం జరిగింది. అలాగే పౌర సరఫరాల శాఖ నుంచి కూడా ఇక ఈ నోట్ అనేది ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి మార్కెట్లో ఉన్న ప్రతి ఆయిల్ సేలర్ అంటే డీలర్ వీళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఈ రేట్స్ ప్రకారంగానే ఆ సేల్ అనేది చేయాలి. దీంతో ఎక్కడికక్కడ మార్కెట్స్లో పర్యవేక్షణ అధికారులను కూడా పెట్టారు. ఆయిల్ రేట్స్ పెరిగిన నేపథ్యంలో ఎలా సేల్స్ జరుగుతున్నాయి, ఎలా అమ్ముతున్నారు అన్న దాని మీద ఖచ్చితంగా ఒక పర్యవేక్షణ అధికారులను కూడా పెట్టారు. సార్ చెప్పండి, మీకు కలెక్టరేట్ నుంచి నోట్ వచ్చింది ఆల్రెడీ, జిల్లా వ్యాప్తంగా కూడా ఆయిల్ రేట్స్ని ఇంత ఇవ్వాలి, ఈ మేరకు మాత్రమే అమ్మాలి అన్నది రేట్స్ ఫిక్స్ చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైతే ట్యాక్స్ పెరిగిందో 20%, ఆ ట్యాక్స్ ప్రకారంగా ఇక్కడ ఉన్న రేట్స్ అన్ని కూడా పెరిగాయి. ఆ విధంగా రేట్స్ ఫిక్స్ చేస్తూ ఇచ్చారు కదా. మరి ఆయిల్ రేట్స్ ని ఎలా అమ్ముతున్నారు మార్కెట్స్ లో ఏంటి అనేది మీరు పర్యవేక్షిస్తున్నారా? అంటే మీకు వచ్చిన అధికారుల నుంచి సూచనలు ఏంటి?
మనకి ప్రజెంట్ అయితే ఆయిల్ రేట్లు పెరుగుతున్నాయన్న దాని మీద జిల్లా కలెక్టర్ గారు అయితే ఒక మీరు చెప్పినట్టుగానే ఒక నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆయిల్ అంటే అబ్నార్మల్గా పెరగకుండా పాత స్టాక్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాత రేట్లకే అమ్మమని చెప్పేసి మనకు నోట్ వచ్చింది. అలాగే పాత స్టాక్ అంతా కూడా మనం పాత రేట్లకి విక్రయించడం జరిగింది. ఇది మనకి 13వ తారీఖున అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ 21న మనకి కొత్తగా వచ్చినటువంటి స్టాక్ ఏదైతే ఉందో అవి ఈ పెరిగిన రేట్లతో పాటు వచ్చి ఇవ్వడం జరిగింది. మనం ఏదైతే మనకి బిల్లో వస్తుందో అదే రేటుకి మనం రైతు బజార్లో విక్రయించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు కూడా వీళ్ళు ఏ రేటుకి అమ్ముతున్నారు అనేది కూడా మనం రైతు బజార్ నుంచి పర్యవేక్షణ చేయడం జరుగుతుందండి.
అంటే ఏదైతే రేట్స్ పెరిగి ధరలు నియంత్రణ అనేది దానికోసం కలెక్టరేట్స్ నుంచి కానీ పౌర సరఫరాల శాఖ నుంచి కానీ నోట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మేము కూడా వరుస కథనాలు ప్రసారం చేసి పబ్లిక్లో అవేర్నెస్ పెంచుతున్నాము. ఎందుకనంటే ఇది ట్యాక్స్ పెరిగిన నేపథ్యంలో ఇంత ఒక్కసారిగా రేట్లు పెరిగాయి. కానీ కృత్రిమ కొరత ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా తగిన డిపార్ట్మెంట్స్కి కంప్లైంట్ చేయాలని కూడా చెప్తా ఉన్నాము. అంటే మీకు కూడా ఆ రకమైన నోట్స్ అయితే వచ్చాయి. అయితే ఏదైతే మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఆల్రెడీ జిల్లా కలెక్టరేట్స్, పౌర సరఫరాల శాఖ వీటితో పాటు లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఆ నోట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ మార్కెట్స్ లో పబ్లిక్ ఏమైనా సఫర్ అవుతున్నారా? పబ్లిక్ నుంచి మీకు ఏమైనా కంప్లైంట్స్?
పబ్లిక్ నుంచి అయితే ప్రస్తుతం కంప్లైంట్స్ ఏమీ రాలేదండి. అయితే మనకి స్టాక్ అనేది వాళ్ళకి అందుబాటులో పెట్టడం జరుగుతుంది. స్టాక్ కొరత అయితే లేదు. వాళ్ళకి కావాల్సినవి అంటే పబ్లిక్ విజయ బ్రాండ్తో పాటు ఇతర బ్రాండ్లు కూడా అడగడం జరుగుతుంది. అవన్నీ కూడా మనం అందుబాటులో పెట్టడం జరుగుతుంది. మనం గవర్నమెంట్ నిర్దేశించిన ధరలకే విక్రయిస్తున్నందువలన మనకి ఎటువంటి పబ్లిక్ నుంచి ఇబ్బందులు అయితే రాలేదండి. ప్రస్తుతానికి రాకుండా చూసుకుంటున్నాం.
ఈ షాపు డీలర్స్ ఉన్నారు మనతో, ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. అంటే ఏ ఏ ఆయిల్స్ ఎక్కువగా సేల్ అవుతున్నాయి? జనరల్ గా పామోలిన్ ఆయిల్ అనేది ఎక్కువగా సేల్ ఉంటుంది అని చెప్పేసి అని అంటారు. అట్లాగే మిగతా బ్రాండెడ్స్. సార్, ఆయిల్ ఆల్రెడీ మీరు స్టాక్ తెచ్చి పెట్టారు కదా, అంటే మీకు నిబంధనల ప్రకారం ఏది ఎంత స్టాక్ ఉండాలనేది రూల్ ప్రకారం ఇవ్వడం జరిగింది. ఏది ఎక్కువగా సేల్ ఉందంటే రేట్లు పెరిగిన తర్వాత ఎలా ఉంది? మరి మీకు నిబంధనల ప్రకారం స్టాక్ ఎంతెంత మీరు అది రోజు రిపోర్ట్ చేయాలని కూడా ఇచ్చారు కదా అధికారులు, ఏం చేస్తున్నారు?
మాకు ఆఫీస్ నుంచి స్టాకు పెడతామండి, రిక్వైర్మెంట్ అక్కడి నుంచి వాళ్ళు ఇస్తారండి. ఇచ్చిన తర్వాత మేము వాళ్ళు ఏ రేట్ ఇస్తే ఆ రేటు మేము ఇక్కడ సేల్ చేస్తామండి. అది ఏంటంటే కస్టమర్స్ ఎక్కువ ఫ్రీడమ్ ఆయిల్ ఎక్కువ అమ్ముతున్నారండి, అడుగుతారు. తర్వాత.
ఏదైతే ఇప్పుడు మార్కెట్స్‌లో ఆయిల్ ధరలకు సంబంధించి రేట్స్ పెరిగినాయో దీని మీద కొంత సామాన్యుల నుంచి కూడా ఆవేదన అయితే వ్యక్తమవుతుంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కాబట్టి ఖచ్చితంగా ఎంఆర్‌పీ రేట్స్‌ని కూడా వీళ్ళంతా కూడా ఫిక్స్ చేస్తూ ఎక్కడ కూడా అధిక నిల్వలు ఉంచడం అలాంటి పనులు చేయకూడదు. అలాగే రెండోది ఏంటనంటే స్టాక్ ఏదైనా అంటే కొన్ని బ్రాండ్స్‌కి సంబంధించి స్టాక్ చేయడం, వాటిని మళ్ళీ పాత రేట్ల మీద కానీ లేకపోతే రేట్లు పెంచి అమ్మటం కానీ ఇట్లాంటివి ఏవి కూడా చేయకూడదు. ఏదైతే నిబంధనల ప్రకారం వీళ్ళకి రేట్ అనేది ఎంఆర్‌పీ అనేది ఫిక్స్ చేశారో ఆ రేట్స్ ప్రకారంగానే అమ్మాలి అన్నది వచ్చిన అధికారుల నుంచి వచ్చిన ఆదేశాలు. అయితే ఎంత స్థాయిలో ఎందుకు ఒక్కసారిగా ఆయిల్ రేట్లు పెరిగాయి అన్నది చూసుకుంటే కనుక అందరూ కూడా ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్న అంశం. ఎందుకనంటే మనకి భారతదేశంలో నూనె గింజల దిగుబడి కొంత తగ్గింది. అది మనం ఇతర కంట్రీస్ నుంచి అంటే ఇతర దేశాల నుంచి వాటిని దిగుమతి చేసుకొని వాటిని బై ప్రొడక్ట్స్‌గా తయారు చేసుకునే ఆ ప్రక్రియలో భాగంగా ఏవైతే ఆ ప్రొడక్ట్స్ రేట్ అనేది పెరుగుతుంది కాబట్టి దాని వలన కొంత ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని చెప్పేసి అని అంటున్నారు. దీనివలన ఏంటనంటే ఒక్కసారిగా ఆయిల్ రేట్స్ అనేవి 20% ట్యాక్స్ పెరగడంతో ఇంత భారీ ఎత్తున రేట్లు పెరిగిపోయాయి. ఒక పక్క పండగలు వస్తున్నాయి, ఒక పక్క హాలిడేస్ పిల్లలకి, ఈ సమయంలో గెస్ట్లు వస్తారు. ఈ సమయంలో ఎక్కువ వంట ఆహార పదార్థాలని వినియోగించే పరిస్థితి ఉంటుంది. అలాగే రోడ్స్ మీద చూసుకుంటే హోటల్స్ కానీ, చిన్న చిన్న టిఫిన్ పార్లర్స్ కానీ ఇట్లాంటివి స్వయం ఉపాధి కోసం పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఒకసారిగా ఇంత రేట్లు పెరగంగానే వాళ్ళు సామాన్యంగా మామూలుగా ఆ పదార్థాల రేట్లు పెంచితే గనక అది సేల్ ఉండదు. దానివల్ల కూడా మాకు కొంత ఇబ్బందులు వస్తాయి అనేది మనం మాట్లాడిన తర్వాత కొంత తెలుస్తూ ఉంది. అయితే ఎక్కడికక్కడ విశాఖపట్నంలో మాత్రం ఎక్కడ కూడా నో స్టాక్ అనేది చూపించకూడదు, అలాగే ఓవర్ స్టాక్ అనేది కూడా ఎక్కడ ఉండకూడదు అనేది పర్యవేక్షణ మాత్రం ఖచ్చితంగా జరుగుతూ ఉంది. ప్రతి చోట కూడా ఏదైతే హోల్సేల్ ఆయిల్ మిల్లర్స్ నుంచి రిటైల్ వరకు కూడా ప్రతి చోట కూడా ఆ నిబంధనల ప్రకారం ఆ సేల్ అనేది చేస్తూ ఉన్నారు. కానీ సామాన్య మానవుల మీద ఇది కొంత సామాన్య ప్రజల మీద కొంత భారం అనే చెప్పాలి. ఎందుకనంటే కామన్ మ్యాన్ బడ్జెట్స్ లో వాళ్ళంతా కూడా ఈ నిత్యావసర సరుకులు ఇప్పటికే అన్ని కూడా పెరిగిపోయినాయి. చూడండి సార్, చాలా రేట్లు పెరిగిపోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఇటు కాయగూరలు కానీ నిత్యావసర సరుకులు కానీ అన్ని పెరుగుతున్నాయి. ఇప్పుడు ఆయిల్ ధరలు చూస్తే ఒక్క లీటర్ ప్యాకెట్ మీద 20 రూపాయల నుంచి 30 రూపాయలు పెరుగుతుంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఏంటి సార్, మీరు ఏం చెప్పాలి?
ఇబ్బందిగా ఉంది. జనం సేలు కూడా బాగా తగ్గిందండి విపరీతంగా. ఒక్కసారి 20% పెరగడం ఏంటనే ఆశ్చర్యం అవుతున్నారండి. రూపాయి రెండు అంటే పర్లే కానీ ఆ సేల్ అయితే మాత్రం పడిపోయిందండి బాగా. కూరగాయలు ఏంటి ఏటి అన్ని ధరలు టూ మచ్గా ఉన్నాయనేసి ఉల్లిపాయలు, దుంపలు బాగా, టమాటీ, పచ్చిమిర్చి చాలా ఎక్కువగా ఉందని ఇబ్బంది పడుతున్నారండి. టమాటా అయితే నిన్నైతే లేవు, వస్తానే అంటే తక్కువ తక్కువ అదనమాట. దానికి లైను గట్ట అంత విపరీతంగా ఇది ఉందండి.
ఆయిల్ మాత్రం బాగా టూ మచ్ అండి.
ఇది ఎవరిని కదిలినా కదిపించినా కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు. ఎందుకనంటే అట్లీస్ట్ ఒక దీపారాధన చేయాలన్నా పూజ చేయాలన్నా కూడా ఆయిల్ వేసి మనం పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ నవరాత్రుల్లో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు జరుగుతాయి, అలాగే అన్న సంతర్పణలు జరుగుతాయి, అలాగే వచ్చిన గెస్ట్లకి మనం పిండి వంటలు ఇంట్లో పిల్లలకి ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా అంటే రోజువారీ విషయాలు అయినప్పటికీ కూడా ఇంత చిన్న విషయం అని అనిపించవచ్చు. కేవలం లీటర్ మీద 20 రూపాయలు మాత్రమే పెరిగింది అని అనుకోవచ్చు. కానీ ఈ ఎఫెక్ట్ అనేది ఇతర అన్ని విషయాల మీద కూడా పడుతుంది. ఎందుకనంటే ఇక్కడ మనం ఆయిల్ ప్యాకెట్స్ కానీ ఇవి కానీ కూడా చూసుకుంటే కనుక చిన్న చిన్న ప్యాకెట్స్ లో కూడా వీళ్ళంతా కూడా అమ్ముతున్న పరిస్థితి ఉంది. కానీ ఏదేమైనా కామన్ మ్యాన్స్ మీద ఈ బడ్జెట్ మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. కానీ 20% ట్యాక్స్ పెరిగింది అన్నది మాత్రమే ఆలోచించొద్దు. దాని వలన ఇక్కడ ఏదైతే ఆయిల్ వ్యాపారస్తులు ఉంటారో లేకపోతే బై ప్రొడక్ట్స్ చేసే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయో వాటి మీద పెద్ద ఎత్తున ప్రభావం పడుతుంది. కాబట్టి అవన్నీ క్లోజ్ అయిపోతే ఎంతో మందికి ఉపాధి కరువు అయిపోతుంది. కాబట్టి కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. దిగుమతి సుంకాన్ని పెంచితే తప్పితే వాటిల్ని రక్షించే పరిస్థితి ఉండదు. అప్పుడు మాత్రమే మనం ఈ అనిశ్చితమైన సిచ్యువేషన్స్ ని కంట్రోల్ చేయగలము అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఈ రేట్లు అనేవి ఒకసారిగా ఎంతగా పెరగడం జరిగింది. అయితే రెండు విధాలుగా కూడా మనం ఇక్కడ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఒకటి, మనం ఎక్సైజ్ సుంకం అనేది పెంచకపోతే ఆయిల్ డీలర్స్ అంటే ఆయిల్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మరింత రేట్లు పెరిగి వాళ్ళు ఆ బిజినెస్ అనేది డీల్ అయ్యి వాళ్ళు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. ఒక పక్క వాళ్ళ గురించి ఆలోచించాలి, ఇంకో పక్క ఇంత స్థాయిలో రేట్లు పెరిగితే సామాన్యుల మీద భారం పడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. కానీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఎవరు కూడా ప్రస్తుతం దాని మీద ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. ఎందుకనంటే దిగుమతి సుంకం పెరిగింది కాబట్టి ఇంత స్థాయిలో రేట్లు పెరిగాయి.
Right
అయితే ఇది కృత్రిమ కొరతను సృష్టించి ఇంక ఇంతకన్నా రేట్లు పెంచకుండా ఉంచేదానికి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మాత్రం ఒక మానిటరింగ్ యూనిట్స్ పెడుతుంది. ఒక మానిటరింగ్ సెల్స్ కూడా ఇక్కడ విశాఖపట్నంలో ఏర్పాటు చేసింది. ఆ పర్యవేక్షణ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మార్కెట్స్ లో ఎప్పటికప్పుడు ఆ రేట్స్ మీద వాళ్ళంతా కూడా అది అన్ని కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇటు రైతు బజార్స్ లో కానీ సూపర్ బజార్స్ లో కానీ అంటే గవర్నమెంట్ అండర్టేకింగ్ లో ఉన్న వాటిలో మాత్రమే కాదు, బయట ఓపెన్ మార్కెట్స్ లో కూడా ఈ పర్యవేక్షణ అనేది ఉంది. కృత్రిమ కొరత అనేది ఎక్కడ కూడా లేకుండా ఉండేందుకు చర్యలు అయితే మాత్రం అధికారులు అయితే జిల్లా అధికారులు, పౌర సరఫరాల శాఖ వీళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. కానీ రేట్ల పెంపు అన్నది మాత్రం ఎవరి చేతుల్లోనే ఉండదు కాబట్టి అది మాత్రం ఇంతమంది మీద భారాన్ని పడే పరిస్థితి అయితే మాత్రం ఉంది అనేది మాత్రం వాళ్ళైతే మాత్రం చెప్తా ఉన్నారు.
right
ఇది మొత్తానికి చూసుకుంటే గనక వంట నూనెల ధరలు ఒక్కసారిగా సామాన్యుల మీద పిడుగు పడినట్టుగా మనం భావించవచ్చు. ఎందుకంటే అందరూ కూడా అదే విషయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఏది ఏమైనా ఇది ఈ అనిశ్చితమైన పరిస్థితి కొన్నాళ్ళు కొనసాగే అవకాశం ఉంటుంది. తర్వాత తదుపరి దీని మీద నిర్ణయాలు మారచ్చు, రేట్లు తగ్గొచ్చు, లేకపోతే కొత్త రకమైన నిర్ణయాలు అనేవి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి దాని విధంగా ఎలా ముందుకు వెళ్తారు ప్రభుత్వాలు అనేది మాత్రం చూడాల్సిన అంశం. ప్రస్తుతానికైతే మాత్రం పెరిగిన రేట్ల ప్రకారం, ఆ నిబంధనల ప్రకారం ఏదైతే మార్కెట్ ఎంఆర్పీస్ ఇచ్చారో ఆ నిబంధనల ప్రకారం మాత్రమే మార్కెట్స్లో సేల్ అనేది, ఆయిల్ సేల్ అనేది జరుగుతూ ఉంది.
Right, thank you Anuradha.